హలో అండి, అందరికీ నమస్తే. ఈ మధ్య కొంచెం వీడియోస్ అనేది లేట్ అవుతుంది పోస్ట్ చేయడానికి. ఎందువల్ల అంటే మా చిలకలూరుపేట సైడ్ అయితే second hand కార్ మార్కెట్ మరీ దారుణంగా ఉందండి. అస్సలు సేల్స్ అయితే లేవు. అలాగే మార్కెట్ అయితే చాలా స్లోగా ఉంది. కార్లు మనం కొందామన్నా కూడా చాలా ఎక్కువ రేట్లు చెప్తున్నారు అమ్మేవాళ్ళు. సో ఆ రేట్స్కి మనం తెచ్చి అమ్మలేము. అలాగే మంచి మంచి కార్లు కూడా ఏం పెద్దగా దొరకట్లేదు ఈ మధ్య. సో అందుకే కొంచెం డౌన్ అయింది. సో అందువల్ల లేట్ అవుతుందండి, అందరూ ఏమనుకోకండి. అలాగే ఈరోజైతే ఒక మంచి డిజైర్తో మీ ముందుకు వచ్చాను. అండ్ వెహికల్ వచ్చేసి two thousand eleven two thousand eleven model Maruti Suzuki Swift Dzire diesel vehicle V D I అండి. వెహికల్ అయితే మాత్రం కండిషన్ అయితే బాగుంది. నేను టెస్ట్ డ్రైవ్ చేశాను, ఒక ట్వంటీ కిలోమీటర్స్ అయితే డ్రైవ్ చేశాను. ఈరోజే వచ్చింది మన దగ్గరికి వెహికల్ సేల్కి అనేది. నేనైతే ఇంకా కొనలేదు, ఎందుకంటే ప్రైస్ నాకు ఇంకా సెట్ అవ్వలేదు, అందుకే నేను కొనలేదు. ప్రస్తుతానికైతే కస్టమర్ హ్యాండ్ ఓవర్లోనే ఉంది, బట్ మన దగ్గర అయితే పెట్టెళ్ళారు సేల్ చేయమని. సో ఈ వెహికల్ ఎలా ఉందో ఒకసారి exterior, interior, engine, A C, suspension అన్నీ ఒకసారి చూసేద్దామా? ఓకే చూడండి, ఫ్రంట్ బానెట్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ వెహికల్ బానెట్ అయితే చూసారా, కొంచెం లైట్ షేడ్ ఉందండి ఒక టూ ప్లేసెస్లో. మీరు క్లియర్గా ఇక్కడ ఒక చోట అండ్ చూడండి ఇక్కడ ఒక చోట కొంచెం ఎండలో పెట్టడం వల్ల ఆల్రెడీ రీపెయింట్ అయిన బానెట్ అది, అందువల్ల ఎండలో పెట్టడం వల్ల ఆ రీపెయింట్ అయిన పెయింట్ కొంచెం షేడ్ అయింది మళ్ళీ. సో అది నీట్గా కావాలంటే మనం అక్కడ మళ్ళీ టచ్అప్ చేయించుకోవాలి. సో ఇదండి బానెట్ అయితే. ఇంకొచ్చేసి ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ చూద్దాం రండి. లెఫ్ట్ సైడ్ ఫెండర్ అయితే బాగుంది, నీట్గా ఉంది, డెంట్స్ కానీ ఏమీ లేదు. And left side front driver side door అయితే డోర్ కూడా డెంట్స్ అయితే ఏమీ లేవు, బట్ ఆల్రెడీ డోర్ రీపెయింట్ అయింది. రీపెయింట్ అయ్యి కొంచెం ఆల్రెడీ పెట్టిన పేస్టు ఈ బండి నాకు తెలిసి ఎండలో పెట్టారు ఎక్కువ, అందువల్ల ఇక్కడ ఒక చోట ఇక్కడ ఒక చోట కొంచెం లైట్గా పెయింట్ పగుళ్ళు అయితే కనిపిస్తున్నాయి. సో అది మనం టచ్ చేయించుకోవచ్చు, అదేం పెద్ద పని అయితే కాదు. అండ్ బ్యాక్ డోర్ అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది, నో డెంట్స్, నో స్క్రాచెస్. అలాగే రన్నింగ్ బోర్డ్ కూడా చూడండి, ఒక చిన్న డెంట్ అయితే ఉంది, అది తప్ప మిగతా అంతా బాగుందండి. అండ్ ఈ డోర్స్ అయితే ఏమైనా మారినాయేమో చూద్దాం. ఓకే, డోర్ అయితే ఎటువంటి చేంజ్ అయితే అవ్వలేదండి, డోర్ కంపెనీతో వచ్చిన డోర్, ఎటువంటి రీప్లేస్ అయితే డోర్ అయితే అవ్వలేదు. అలాగే బ్యాక్ డోర్ చూద్దాం. ఓకే, బ్యాక్ డోర్ మాత్రం రీప్లేస్ అయిందండి. ఆ పార్ట్ అయితే ఇది మారింది, కంపెనీతో వచ్చిన పార్ట్ కాదు, ఈ పార్ట్ మార్చారు. సో ఎందుకు మార్చారు, ఏమైనా యాక్సిడెంట్ అయిందో చూద్దామా? ఓకే, మేజర్ యాక్సిడెంట్ అయితే ఏం లేదు, ఎందుకంటే పోస్ట్ అయితే ఏం కదలలేదు. చూసారా, ఆల్ డాట్స్ అన్నీ అంతే ఉన్నాయి. సో ఏదో మొత్తానికి ఏదైనా డెంటింగ్ పడితే షోరూంలో చేంజ్ చేసి ఉంటారు డోర్ అయితే. సో వచ్చేసి క్వార్టర్ ప్యానల్ కూడా బాగుంది, నీట్గా ఉంది, క్వార్టర్ ప్యానల్ కంప్లైంట్ ఏం లేదు. అండ్ డిక్కీ వచ్చేసి డిక్కీ కూడా కంప్లైంట్ ఏం లేదు, నీట్గా ఉంది. బ్యాక్ బంపర్ మాత్రం కొంచెం పగిలిందండి, అక్కడ చూడండి కొద్దిగా పగిలింది, అది పెద్ద ఇంపార్టెంట్ కాదు, బట్ అది ఒకటే ఉంది మైనస్. అండ్ ఇంకపోతే లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి ఇంకా క్వార్టర్ ప్యానల్ అయితే బాగుంది, ఆ డోర్ కూడా నీట్గా ఉంది, టూ డోర్స్ కూడా నీట్గా ఉన్నాయండి. డెంట్స్ అయితే ఏం పెద్దగా లేవు, ఇక్కడ చిన్న స్క్రాచ్ అయితే ఉంది. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి రన్నింగ్ బోర్డ్ మాత్రం తగిలింది, ఒకసారి చూడండి. ఎస్, రన్నింగ్ బోర్డ్ మాత్రం కింద ఏదో స్టోన్ అనేది హిట్ అయినట్టుంది, అందువల్ల కొంచెం డెంట్ అయితే కనిపిస్తుంది. ఓకే, ఈ డోర్లు మారినాయేమో చూద్దామా? ఓకే, డోర్ అయితే ఇదైతే రీప్లేస్ అయితే అవ్వలేదు, ఒరిజినల్ డోరే ఉంది.
ఓకే, ఈ డోర్ చూద్దాం. ఓకే, ఈ డోర్ కూడా రీప్లేస్ అయిందండి. ఇది కూడా కంపెనీతో వచ్చిన డోర్ అయితే కాదు, రీప్లేస్ చేశారు. అయితే రస్ట్ అయితే ఏం ఫామ్ అవ్వలేదు ఎక్కడ కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదో చిన్న డాట్ అయితే కనిపిస్తుంది తప్ప రస్ట్ అయితే ఏం ఫామ్ అవ్వలేదు. నా పోస్టులు కదిలాయా చూద్దాం. ఓకే, పోస్టులు కూడా ఏం కావలేదు, డాట్స్ అన్ని సేమ్ కంపెనీతో వచ్చిన ఒరిజినల్ డాట్సే అంతే ఉన్నాయి. సో ఏదైనా స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ పడినప్పుడు ఈ డోరు ఆ డోరు షోరూంలో రీప్లేస్ చేయించుంటారు. So two thousand eleven model కదా ఇది. సో ఇంతకన్నా ఎక్స్పెక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. సో ఇంకా టైర్ విషయానికి వస్తే ఫ్రంట్ వచ్చేసి seventy to eighty percent tyres అయితే ఉన్నాయండి. బ్యాక్ మాత్రం ఒక ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. కొంచెం బురదలో నుంచి వచ్చాను ఇప్పుడే, సో మీకు టైర్ క్లియర్గా చూపించాలంటే బాగా బురదగా ఉంది. సో టైర్స్ అయితే ఉన్నాయి. అండ్ సస్పెన్షన్ అయితే నేను అలా డ్రైవ్ చేస్తూ వచ్చానండి. సస్పెన్షన్ బాగుంది, పెద్ద సౌండ్లో అయితే ఏం లేవు, మనం చేయించాల్సిందంత అయితే ఏం లేదు. సస్పెన్షన్ అయితే ఓకే బాగుంది. ఏసీ అయితే చాలా బాగుంది. అండ్ ఇంక బాడీ విషయానికి వస్తే ఇప్పుడు అవుతే అవసరమైతే అవసరమైంది ఏంటంటే అంటే చూసారు కదా, బానెట్ మీద కొంచెం లైట్ టచ్అప్స్, అదొక్కటి మాత్రమే అవసరం అండి, అవసరమయ్యేది. లేదు ఇంకా నీట్గా కావాలి, ఆ డోర్ మీద చేయించుకుంటాను, రన్నింగ్ బోర్డ్ చేయించుకుంటాను అంటే అది కొనుక్కునే వాళ్ళు ఇష్టం అండి. సో అవసరానికైతే నాకు తెలిసి ఆ బానెట్ మీద ఒకటే అవసరం ఉంది. ఓకే, చూసారుగా ఎక్స్టీరియర్ అయితే బాగుంది. అండ్ ఇంటీరియర్లు చూద్దాం రండి. వావ్, చూసేయండి, ఇంటీరియర్ అయితే చాలా బాగుందండి. సీట్ కవర్లు అయితే లెదర్ సీట్స్ ఉన్నాయి, రీసెంట్గా వేయించినట్టున్నారు. అండ్ ఫ్లోర్ మ్యాట్ అనేది ఉంది. ఓకే, డోర్స్ కానీ ఎటువంటి డెంట్స్, డోర్ స్క్రాచెస్ లేవు, ఎక్కడ పగలతా లేవు. ఫ్రంట్ అద్దం కూడా ఏం పగలలేదు, బాగుంది. ఇంటీరియర్ కూడా బాగానే ఉందండి. ఇంటీరియర్ కూడా డర్టీగా అయితే ఏమీ లేదు. అండ్ ఈ వెహికల్కి వచ్చేసి ఎటువంటి ఎయిర్ బ్యాగ్స్ అయితే రావండి. చూసారు కదా, వీడియో కాబట్టి నాలుగు పవర్ విండోస్ అయితే వస్తాయి, సెంట్రల్ లాకింగ్ వస్తుంది అండ్ పవర్ విండోస్ కంట్రోల్ అయితే వస్తుంది. అండ్ మ్యూజిక్ సిస్టమ్ వచ్చేసి కంపెనీ ఫిటెడ్ అండి. అండ్ ఏసీ చిల్ వస్తుంది. సో వెహికల్ అయితే ఇంటీరియర్ అయితే చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది ఇంటీరియర్ అనేది. సో ఒకసారి ఇంజిన్ చూద్దాం రండి. చూసేయండి, ఇంజిన్ ఇంజిన్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది, స్మూత్ స్మూత్గా ఉంది. నేను ఆల్రెడీ ట్వంటీ కిలోమీటర్స్ డ్రైవ్ చేశాను కాబట్టి హీట్ అయ్యింది ఇంజిన్ ఆల్రెడీ. సో ఏమైనా గ్యాస్ కానీ ఆయిల్ కానీ రావాల్సి వస్తే ఈ పాటికి రావాలి. ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ అయితే ఏమీ రావట్లేదు ఇంజిన్ గేజ్ నుంచి. లీక్లు అయితే కూడా ఏమీ కనిపించట్లేదండి ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే. లీకులు కూడా అంత నీట్గా ఉంది. ఇక్కడ చూసారు, ఇక్కడ ఏదో ప్రీవియస్గా మాత్రం లీక్ ఏదో అయినట్టుంది, చేయించినట్టున్నారు. ఆ డస్ట్ డస్ట్ అయితే కొద్దిగా కనిపిస్తుంది. సో ఇంజిన్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది, బ్యాటరీ కండిషన్ బాగుంది. ఓకే, బానెట్ వచ్చేసి బానెట్ కూడా ఏం రీప్లేస్ అవ్వలేదండి, ఒరిజినలే. అండ్ చాయిస్ నెంబర్ దగ్గర ఈ వెహికల్స్కి రస్ట్ వస్తుంది మామూలుగా, కానీ దీనికి ఎటువంటి రస్ట్ అయితే ఏమీ లేదండి, నీట్గా ఉంది. ఓకే, లోపల కోయల్ టాప్ దగ్గర చూద్దామా. కోయల్ టాప్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు, రస్ట్ అయితే ఏం ఫామ్ అవ్వలేదు ఎక్కడా కూడా. చూడండి, Vehicle two thousand eleven model అయినప్పటికీ కూడా కొన్ని వెహికల్స్ లాస్ట్ టైం నేను వెహికల్ వెహికల్ పోస్ట్ చేశాను, అదైతే బాగా రస్ట్ ఉండే. బట్ ఈ వెహికల్ అనేది పెద్ద రస్ట్ అయితే ఏం లేదు, నీట్గా ఉంది బండి అయితే.
అదండి మరి చూశారు కదా టోటల్ వెహికల్ అయితే ఎక్స్టీరియర్ బాగుంది, ఇంటీరియర్ బాగుంది, ఇంజన్ బాగుంది, ఏసీ బాగుంది, అలాగే డాక్యుమెంట్స్ ఇంకా వ్యాలిడ్లో ఉన్నాయి. ఇన్సూరెన్స్ వచ్చేసి ఇంకా త్రీ మంత్స్ వ్యాలిడిటీ అయితే ఉంది. టైర్స్ ఉన్నాయి. వెహికల్ అయితే ఏం కంప్లైంట్ లేదు. నా నా ఎస్టిమేషన్ అయితే అప్రాక్స్గా ఒక టెన్ థౌజండ్ అట్లా అట్లా, ఎందుకంటే కొంచెం టచ్అప్స్ ఉన్నాయి కదా, ఆ టచ్అప్స్, ఈ లోగో ఒకటి, అలాగే ఈ షెల్ కొంచెం లూజ్గా ఉంది, ఈ షెల్ ఒకటి, ఇట్లాంటివి ఏమైనా చిన్న చిన్న చేసుకోవడానికి ఒక టెన్ థౌసండ్ అయితే అప్రాక్సిమేట్గా ఖర్చు అయితే అవుతుంది. అంత మించి అయితే ఎటువంటి ఖర్చు లేదు. లోన్ అయితే ఈ కార్ మీద ఆల్రెడీ రన్నింగ్లో ఉంది, అది ఆల్రెడీ క్లోజ్ చేసేసారు కస్టమర్ అనేది. సో ఎన్ఓసీలో ఒక టెన్ డేస్ టైం పడుతుందండి. టెన్ డేస్లో ఎన్ఓసీలు అయితే వచ్చేస్తాయి. ఈ వెహికల్ వచ్చేసి ఒక లక్ష డెబ్బై రెండు వేలు తిరిగి ఉందండి కిలోమీటర్లు అనేది. మరి రీడింగ్ ఒరిజినలా కాదా అనేది మనకైతే తెలియదు, ఎందుకంటే టూ థౌసండ్ లెవెన్ మోడల్ కాబట్టి. సో వెహికల్ అయితే బాగుంది, నేనైతే ఓకే తీసుకోవచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. అండ్ ప్రైస్ కూడా పెద్ద కాస్ట్ హెవీ కాదు, అలాగే తక్కువ కూడా కాదండి. ఒక లక్ష డెబ్బై వేలు చెప్తున్నారు వాళ్ళు. ఒకటి డెబ్బై ఎనిమిదికి నేను కొంచెం అడిగాను అంత పోదేమో అని, బట్ కార్ చూడండి మాట్లాడదామన్నారు. నేను చూశాను, నేను కోట్ ప్రైస్ కోట్ చేశాను, బట్ నా ప్రైస్కి ఇవ్వలేదు వాళ్ళు. సో పెద్దగా తగ్గకపోవచ్చు అండి, ఒక ఫైవ్ టు టెన్ థౌసండ్ తగ్గొచ్చు, అంత మించి అయితే తగ్గదు. వన్ సెవెంటీ చెప్తున్నారు కస్టమరు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, కార్ చూసుకోండి, డైరెక్ట్గా కస్టమర్తో పరిచయం చేస్తాను, డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడుకొని మీరు తీసుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.